సింహరాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో మంచి ప్రయోజనాలను సాధించగలుగుతారు. కష్టమో నష్టమో మూడొంతుల పనులను మాత్రం చక్కగా పూర్తి చేసుకోగలుగుతారు. తద్వారా వచ్చే ప్రయోజనాలని దక్కించుకోగలుగుతారు. శుభకార్యాలకు సంబంధించినటువంటి విషయ వ్యవహారాలు నత్తనడకన నడిచినప్పటికీ వాటి ద్వారా వాటిలో కొద్దిపాటి ప్రయోజనాలను, పురోగతిని సాధించుకోగలుగుతారు. అవతల వ్యక్తుల యొక్క స్వభావాన్ని అవతల వ్యక్తుల యొక్క స్వభావాన్ని సుస్పష్టంగా గ్రహించే విధంగా మీ ఆలోచనలు, మీ వాక్చాతుర్యం కలిగి ఉంటారు. దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. రుణ సంబంధమైన విషయాలలో అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. తండ్రి తరపు నుంచి రావాల్సినటువంటి ఆస్తిలో ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. మానసికంగాను శారీరకంగాను అలసటకు గురవుతున్నప్పటికీ మీకు రావాల్సినటువంటి ప్రయోజనాలని మరికొన్ని రోజుల్లో దక్కించుకోబోతున్నాము అన్న స్ఫూర్తితో, అన్న తేజంతో ముందుకు నడిచే విధంగా మీ యొక్క ఆలోచనలు ఉంటాయి. చేస్తున్నటువంటి కార్యక్రమాలలో అయిన వాళ్ళు చేసే క్లైమ్స్ మాత్రం విపరీతంగా ఉంటాయి. వాళ్ళు చేస్తున్నటువంటి పని పావలా, అడిగేది పది రూపాయలు, మనకు వచ్చింది ఐదు రూపాయలు. ఈ రకమైనటువంటి పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది. మొదట్లోనే మనం ఏ విషయాలను ఖరారు చేసుకోగలిగితే వీటి ద్వారా ఉత్తరుత్తరం మనం ఇబ్బంది పడకుండా ఉంటాము. ఈ విషయాలను గ్రహించి మెలగండి. మంచితనానికి పోయి అనవసరమైనటువంటి సమస్యల్లో మాత్రం ఇరుక్కోవద్దు. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. ఎంత చేసినప్పటికీ గుర్తింపు మాత్రం అంతంత మాత్రంగానే ఉంటుంది. మీరు చేస్తున్న పనులకు గాను మీకు కితాబు ఇవ్వకుండా మీ మీద కుట్రలు, రాజకీయాలు జరగటం మీరు సహించలేనటువంటి అంశంగా పరిణమిస్తుంది. ఉంటే ఉందాము, లేదా వెళ్ళిపోదాము, చేస్తే చేద్దాం, లేకపోతే లేదు, ఇక్కడ కాకపోతే ఎక్కడైనా బతకచ్చులే, అది పెద్ద విషయం ఏం కాదు. కానీ ఈ రకమైనటువంటి కుళ్ళు కుతంత్రాలు, కుళ్ళు రాజకీయాలు మాత్రం మనం సహించకూడదు అని తీవ్రంగా ఖండిస్తారు. కొన్ని లావాదేవీలలో నష్టం వచ్చినప్పటికీ కూడా, ప్రయోజనాలు దక్కకపోయినా కూడా పర్వాలేదు, మనకంటూ గుర్తింపు ఉండాలి, మనకంటూ మర్యాద ఇవ్వాలి అన్న నేపథ్యంలోనే మీ ఆలోచనలు ఉంటాయి. ఈ వారం సింహరాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు ప్రతినిత్యం సూర్య నమస్కారాలను చెయ్యండి. అవకాశం ఉన్నవారు, శరీరం సహకరించిన వారు మాత్రమే చెయ్యండి. మిగతా వారు ఆదిత్య హృదయాన్ని చదవచ్చు. తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యల నుండి చాలా సునాయాసంగా బయటపడగలుగుతారు. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ త్రిశూలనే ధూపం పొడితో ధూపం వేయండి. తద్వారా నరదిష్టి తొలగిపోతుంది. చేతికి సౌరపాశుపత కంకణాన్ని ధరించండి.